మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఈరోజు మనం ఆది ముద్ర ప్రాణాయామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆది ముద్ర అనేటటువంటిది బ్రెయిన్కి సంబంధించింది. తలనొప్పులు, టెన్షన్లు ఇవన్నీ ఎక్కువగా చాలామంది కలుగుతూ ఉంటాయి కదా. దాన్ని అట్లనే వదిలేస్తే అవి ఇంకా ఎక్కువగా ముదిరిపోయి సమస్యగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు, తలనొప్పి తీవ్రంగా ఉన్నవాళ్ళు, మైగ్రేన్స్ ఉన్నటువంటి వాళ్ళు, డిప్రెషన్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ యొక్క ఆదిముద్ర ప్రాణాయామం చేస్తే మీకు చాలా మంచి ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఆ ముద్రను ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. దీన్నే ఆది ముద్ర అంటారు. ఇది ఏ విధంగా చేయాలంటే వజ్రాసనం మీద చేయగలిగితే మంచిది, లేకుంటే సుఖాసనంలో కూర్చోవచ్చు, లేకుంటే సోఫాలో కూడా కూర్చొని చేసుకుంటూ ఉండొచ్చు, కుర్చీలో కూడా కూర్చొని చేయవచ్చు. ముందుగా బొటన వ్రేలుని అరిచేతిలోనికి మడవాలి, దాన్ని మూసివేస్తూ నాలుగు వ్రేలు మడవాలి. ముద్ర కాస్తంత కొద్దిగా బిగుతుగా ఉన్నట్టుగా ఉంటుంది. ఈ ముద్రని తొడలపై మధ్య భాగంలో బోర్లించి ఉంచాలి. వెన్ను నిటారుగా ఉంటుంది, షోల్డర్స్ రిలాక్స్గా ఉంటాయి, మోచేతులు శరీర పక్క భాగాలు తాకించి ఉంచాలి. ఈ స్థితిలో ప్రశాంతంగా మౌత్ క్లోజ్ చేసి కళ్ళు మూసుకొని కళ్ళద్దాలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసేసి పూరక, కుంభక, రేచక, శూన్యక ప్రానిక్ బ్రీతింగ్ ఫాలో అవుతూ చేయాలి. అంటే బ్రీతింగ్ చాలా నిదానంగా తీసుకోవాలి, నిదానంగా విడిచిపెట్టాలి, పూర్తిగా తీసుకొని పూర్తిగా విడిచిపెట్టగలగాలి. ఇంకా పూరక, కుంభక, రేచక ఫాలో అయ్యి చేస్తే ప్రానిక్ బ్రీతింగ్ వల్ల ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. నార్మల్ బ్రీతింగ్ వల్ల నార్మల్ ఫలితమే ఉంటుంది. ఇలా శ్వాసను తీసుకొని పట్టు ఉంచి మళ్ళీ శ్వాసను విడిచిపెట్టి ఖాళీ స్థితిలో ఆగి ఇలా ఈ విధంగా ఒక 2 to 3 minutes or 5 minutes దాకా కూడా చేయవచ్చు. రోజువారీ కార్యక్రమాలు అయితే 15 to 20 cycles చేయవచ్చు. అలా కాకుండా ఈ స్ట్రెస్, డిప్రెషన్స్, అదేవిధంగా మైగ్రేన్స్ ఇట్లాంటివి ఉన్న వాళ్ళైతే కనుక 2-3 తఫాలుగా చేయాల్సి ఉంటుంది. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు, 5 నిమిషాలు, 15 నిమిషాలు కూడా చేయాల్సి ఉంటుంది.
ఈ ఆది ముద్ర చేస్తున్నప్పుడు మనకి ఇక్కడ బ్రెయిన్కి సంబంధించినటువంటి కొన్ని నర్వస్ పాయింట్స్ ఉంటాయి. మనం ఈ థంబ్ ఫింగర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ 4 ఫింగర్స్తో అక్కడ ఒత్తిడి కలిగించడం ద్వారా ఏమవుతుందంటే బ్రెయిన్ నర్వస్ అంతా కూడా ఎనర్జైజింగ్ అయ్యి ప్రాణశక్తిని బ్రెయిన్కి పంపించడం ద్వారా ఈ mental stress, tensions, worries, headaches ఇవన్నీ కూడా తొలగించడమే కాకుండా మైండ్ని కూల్గా, ప్లెజెంట్గా, ప్రశాంతంగా తయారు చేస్తుంది. కాబట్టి ఈ తలనొప్పి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా మరి డిప్రెషన్స్ లాంటివి ఉన్నవాళ్ళు పనిగట్టుకొని ఒక 21 రోజుల నుంచి 41 రోజులు ప్రతిరోజు చేయాలి. ఒకరోజు చేసి వదిలేస్తాను మెడిసిన్ లాగా అంటే కాకుండా 21 రోజులు మీరు పెట్టుకొని చూసినట్లయితే మంచి ఫలితం కనిపిస్తుంది. అలాగే 41 రోజులు చేస్తే పూర్తిగా తొలగించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత కూడా చేస్తే తిరిగి రాకుండా ఉండే విధంగా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఏదైనా మొదలుపెట్టిన పనిని పూర్తి చేస్తే మీకు మంచి ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఏదైనా ఒక విద్యని మనం నేర్చుకునేటప్పుడు సరైన శ్రద్ధ, సమయం పెట్టి చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. చేసేటప్పుడు కాస్త ఎంటీ స్టమక్తో చేయాలి, తిన్న వెంటనే చేయకూడదు. చూస్తారు కదండి, ఈ ఆది ముద్రతో తలనొప్పి సమస్యల్ని, డిప్రెషన్స్ని ఎట్లా తొలగించుకోవాలని. సో ఈ ప్రాణాయామంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.